గోంగూర పులిహోర చేద్దాం. గోంగూర కడిగి శుభ్రం చేసి పెట్టిన ఇక్కడ కొంచెం అన్నం, అన్నం వేరే గిన్నెలో తీసుకొని కొంచెం తొక్కు తొక్కు చేసుకోవాలి. గోంగూర చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు కప్పుల మందం తుక్కు తుక్కు కట్ చేసిన. గోంగూర పులిహోరకు కావాల్సినవి ఒక మూడు ఎండుమిర్చి, ఒక సగం చెంచా జీలకర్ర, సగం చెంచా ఆవాలు, ఒక చెంచాడు శనగపప్పు, ఒక చెంచాడు మినపపప్పు తాలింపుకు. అన్నం కలిపి పెట్టుకున్న. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకున్న. మన అన్నానికి సరిపోను ఆయిల్ ఎత్తన్న. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం అట్టనే తాలింపులకి. ఆయిల్ మంచిగా కాగింది. అట్నే పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. సిమ్లో పెట్టి కాసేపు ఉడకనియ్యాలి నూనెలో. చిటికెడంతా పసుపు కలర్ కోసం, కొంచెం ఉప్పు సరిపడా, కొంచెం కొత్తిమీర. అట్లనే కలిపి పెట్టుకున్న అన్నం వేద్దాం.
అంతా మంచిగా కలిపి కాసేపు అన్నం అంతా వేడెక్కేదాకా సిమ్లో పెట్టి ఉంచాలి. గోంగూర పులిహోర అయిపోయినట్టే. చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఎప్పుడన్నా మీరు కూడా ట్రై చేయండి వీలైతే. బాయ్ అండి. గోంగూర పులిహోర అండి, నేనైతే తింటాను. చాలా టేస్ట్ ఉన్నది, సూపర్. మీరు కూడా ట్రై చేయండి.